దగ్గర వరకు కూడా ఒక అద్భుతమైన ఏమంటే సిచ్యువేషన్ ఒకటి కనబడుతుంది. ఏంటి అని అంటే గొర్రెల కాపరుల కొరకు రాయించబడిన మాటలు, యేసు ప్రభు యొక్క జననం కొరకు రాయించబడిన మాటలు. అయితే మీకు తెలుసు, యేసు ప్రభు యొక్క జన్మ విషయంలో కానీ, యేసు ప్రభు యొక్క పుట్టుక విషయంలో కానీ ఎంతమంది కష్టపడ్డారు అనే విషయాలు మనకు తెలుసు. ఎవరెవరు? ఒకరు గొర్రెల కాపరులకు తెలిసింది విషయం. రెండోది ఎవరు? ఫస్ట్ జ్ఞానులు తెలిసిందా, గొర్రెల కాపరులు తెలిసిందా? ఓకే. రెండోది జ్ఞానులు. జ్ఞానులు ఎంతకుముందు తెలుసుకున్నారు? చెప్పట్లేదు. జ్ఞానులకు ముందు తెలిసిందా, గొర్రెల కాపరులకు ముందు తెలిసిందా అని అడిగాను. గొర్రెల కాపరులు కానీ ఎవరో అన్నారు. ఓకే. ఇప్పుడు జ్ఞానులు ప్రయాణమై ఎన్ని సంవత్సరాలు అయింది? మరి ఇప్పుడు ఎవరికి తెలిసింది ముందు? జ్ఞానులకే తెలిసింది కదా. ఓకే. అంటే వాక్యం కొంచెం జాగ్రత్తగా అర్థం అవ్వడం కోసం మాట్లాడుతున్నాను. జ్ఞానులు 2 సంవత్సరాల నుండి ప్రయాణం చేసి వచ్చారు. రెండోది గొర్రెల కాపరులు తెలిసింది. మూడోదిగా దూత మరొకరికి చెప్పింది వార్త. ఎవరికి? మరియకు చెప్పింది. మరొకరికి చెప్పింది యోసేపు కూడా తెలియజేసింది. నలుగురికి మనం చూస్తూ ఉంటాం, 4 సందర్భాల్లో దూత మాట్లాడడం మనం చూస్తూ ఉంటాం. అయితే వీరి సంభాషణ నాకు అనవసరం, కానీ ఇక్కడ ప్రాముఖ్యంగా ఒకరి సంభాషణ మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరు వారంటే గొర్రెల కాపరులు. గొర్రెల కాపరుల కొరకు ఒక 10 పాయింట్లు రాసుకున్నాను నేను. ఈ 10 పాయింట్లు చెప్పను కానీ ఒక 3 పాయింట్లు చెప్పి నేను ముగించేస్తాను, అరగంటలో సరిపోద్ది. చూడండి, అక్కడ 17వ వచనం చదవండి. 2వ అధ్యాయము 15వ వచనం. 17వ వచనం. వారు చూచి దేవునికి స్తోత్రం చేద్దామా? చూడండి, ఇక్కడ రాయబడిన మాట ఏంటి? తమతో చెప్పబడిన మాటలను ప్రచురము చేసిరి. 20వ వచనం చదవండి. విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. దేవునికి స్తోత్రం చెప్తాం. ఈ రెండు వచనాల్లో కూడా 3 విషయాలు కనబడుతున్నాయి. ఒకటి ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా ఏం చేశారంటే ప్రచురం చేశారు. ఏం చేశారు? యేసయ్యను గూర్చి విన్న మాటను గూర్చి వారు ప్రచురం చేశారు. రెండోది ఆ 20 వచనంలో అంటున్నాడు, ఏమని అంటున్నాడు రెండవదిగా ఏమండి? వారు విన్న వాటిని గూర్చి కన్న వాటిని గూర్చి దేవుణ్ణి మహిమపరిచారు. మూడవదిగా స్తోత్రగానము చేశారు. హల్లెలూయా. ఈ గొర్రెల కాపరు మనకు తెలియజేస్తున్న మాట, ఏదైనా ఒక వార్త విన్నప్పుడు ఖచ్చితంగా ప్రచురం చేయాలి. కొంతమంది చెడ్డ వార్తలను ప్రచురం చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు సమాజంలో కానీ, సంఘంలో కానీ, కుటుంబాల్లో కానీ, మన మధ్య కానీ. నేను ఎవరిని విమర్శించడానికి ఈ మాటలు మాట్లాడటం లేదు, కానీ ప్రతి ఒక్కరు కూడా చెడ్డ వార్తను ఎక్కువ తీసుకుంటారు, మంచి వార్తను తక్కువగానే తీసుకుంటాం. ఇక్కడ గొర్రెల కాపరులు ఎంతో ఆనందభరితులు అయ్యారంటే వాక్యంలో రాయబడిన మాట, అత్యానంద భరితులై యేసు ప్రభుని చూసిన తర్వాత సంతోషించి ఆనందించి ఎంతగానో ఉల్లసిస్తూ వారు చేసిన ప్రయత్నాలు ఏంటంటే మొట్టమొదటిగా దేవుని యొక్క నామమును ప్రచురం చేశారంటండి. మొట్టమొదటిగా ఏం చేశారన్నారు 17వ వచనంలో? మరొకసారి చదువుదాం చూడండి. అక్కడ వారు చూచి ఈ శిశువుని గూర్చి తమతో చెప్పబడిన మాటలను ప్రచురము చేసిరి. దేవునికి స్తోత్రం చేద్దాం దగ్గరగా, హల్లెలూయా. వారు ఏమైతే చూశారో ఆ మాటలు ఇతరులకు చెప్పేవారిగా ఉన్నారు. అందుకే కీర్తనకారుడు ఎలా అంటాడు, వాక్యాన్ని తెరిచి చూద్దాం. కీర్తన గ్రంథము 96వ అధ్యాయంలో ఒక చక్కని మాట మనకు కనబడుతూ ఉంది. 96వ అధ్యాయం 3వ వచనం, అన్యజనులలో ఆయన మహిమను ప్రచురించుడి. దేవునికి స్తోత్రం చేద్దామా? చెప్పాలి హల్లెలూయా. మనం ఎక్కడ చెప్పాలి ఈ మాటలు? ఇప్పుడు ఎందుకని చెప్తున్నా ఈ మాటలు? మనం అన్యులు వింటారని, క్రిస్మస్ అని ప్రత్యేకంగా వారికి చెప్పాలని ఏమన్నా మనం అనుకుంటాం. కొన్నిసార్లు క్రిస్మస్ జరుగుతుంది, క్రిస్మస్ మీటింగ్ ప్రత్యేకంగా పెట్టుకోవాలా మేము? పెట్టుకోవడం వల్ల మాకు వచ్చే లాభం ఏంటి? పెట్టుకోవడం వల్ల మాకు ఉపయోగం ఏంటి? ఏంటి ఉపయోగం అంటే అన్యులు వింటారు. ఏంటి వింటారు? సినిమా స్టోరీలు కాదండి, ముసలం ముచ్చట్లు కాదు. కొంతమంది ఏం చేస్తారు, పెద్ద పెద్ద స్క్రీన్లు కట్టి సినిమాలు వేసి చూపిస్తూ ఉంటారు జనాలకి. ఏమండి, హోమ్ థియేటర్లో సాంగ్స్ పెట్టి వినిపిస్తూ ఉంటారు జనాలకి. ఏమి వినిపించాలి మనం? దేవుని వాక్యాన్ని వినిపించాలి. అక్కడ చూడండి ఏమంటున్నాడు వాక్యంలో, దావీదు గ్రంథ కీర్తన, అన్యజనులలో ఆయన మహిమను ప్రచురించుడి. ఏం చేయాలి ఇప్పుడు? మనకు ఒక ఆజ్ఞని దేవుడు జారీ చేస్తున్నాడు. ఇదిగో మీరు ఒట్టిగా వచ్చి ఒట్టిగా వెళ్ళిపోకూడదు, మీరు దేవుని గురించిన మాటను ప్రచురం చేసేవారిగా ఉండాలి. ఎంతమందికి దేవుని సువార్తను ప్రకటిస్తున్నాం మనం? ఏమండి, ఈ క్రిస్మస్ దినాల్లో ప్రత్యేకమైన ఏమంటే రోజులుగా లేదా ప్రత్యేకమైన మీటింగ్స్గా, ప్రత్యేకమైన కూడికలుగా మనం కూడుకోవడం గల కారణాలు ఏంటంటే యేసు ప్రభు యొక్క వార్తను ప్రకటించాలి, ప్రచురం చేయాలి. ఇదిగో యేసయ్య పుట్టాడు, పుట్టుక ద్వారా మాకు సంతోషం. ఇదిగో యేసయ్య పుట్టాడు, పుట్టుక ద్వారా మాకు ఆనందం. అదే ఆనందాన్ని మీరు కూడా అనుభవించాలి. అదే కదా మనకు ఉండవలసిన ఆనందం, మనం పొందుకోవలసిన ఆ యొక్క మాట లేదా మనం తెలియజేయవలసిన వాక్కు ఏంటంటే ఇదే. ఇక్కడ అట్లా అన్యజనులలో దేవుని గురించిన మహిమను ప్రచురం చేయుడి. ఏమంటే మీరు ఏం చేస్తున్నారు గొల్లలో? చెప్పాలి, ఏం చేస్తున్నారు గొల్లలో? మౌనంగా కూర్చున్నారా? ఏమండి, ప్రచురం చేస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఏమండి చూడండి, అక్కడే మాట చదవండి. పేతురు రాసిన మొదటి పత్రిక, బైబిల్ గ్రంథం తెరిచి పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో చక్కని మాట మనకు కనబడుతూ ఉంది.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధమైన జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్పాలి దగ్గరగా. హల్లెలూయా. ఎలా ఉన్నామంటే దేవుని ప్రజలముగా, ఏర్పరచబడిన యాజకుల సమూహముగా మనం ఉన్నాం. ఎందుకొరకు అంటే దేవునిని గూర్చి ప్రచురం చేయటానికి. ఎంతసేపు మన మాటలు మనం చెప్పుకోవడం, మన డబ్బాలు మనం కొట్టుకోవడం కాదు. దేవునికి కావాల్సింది దేవుని వాక్యాన్ని చెప్పాలి. ఇదిగో యేసు ప్రభు వారు నా జీవితంలో ఈ కార్యాన్ని చేశారు, యేసయ్య నా బ్రతుకులో ఈ అద్భుతాన్ని చేశారు, యేసయ్య నాకు చేసిన కార్యాన్ని నీకు చేయాలంటే నువ్వు కూడా దేవుని మందిరానికి రావాలి. ఈ వార్తను ప్రకటించాలి. గొల్లలు ఏం చేశారు? అదే చేశారు. వారు విన్న వాటిని, కన్న వాటిని వారు ప్రచురం చేస్తూ వచ్చారంట. సంతోషంగా దేవుని స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. ఎవరికి సంతోషం లేదమ్మా? నాకు సంతోషం లేదండి అన్న దేవుని స్తోత్రం చెప్పాం. చాలా తెలివైన తెలిసిన వాళ్ళు. అందుకే అంటున్నాడు, భార్య బలహీనమైన కట్టమని ఎరిగి మెలకువతో కాపురం చేయండి. చాలా తెలివైన, కానీ చాలా జాగ్రత్తగా ఉండడం వెళ్తాం. మీరు ఎక్కడ ఏమంటామని చెప్తున్నారు, ఎంత మౌనంగా ఉంటున్నారు అవును చూస్తున్నారు. దేవునికి స్తోత్రం చెప్తాం. ఇప్పుడు ఏమ్మా ఉన్నారు ఇక్కడ? హల్లెలూయా. ఏమండి, రెండోది కాకుండా మాటలు అయితే చదవ మరొకసారి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను, దేవుని గుణాతిశయములను ప్రచురం చేయాలి. మొట్టమొదటిగా ఏం చేయాలి? మొట్టమొదటి మాటలో ప్రచురం చేయనంటే ఏం చేయాలంటే దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలను ప్రచురం చేయాలి. రెండోదిగా అంటున్నాడు గుణాతిశయములను ప్రచురం చేయాలి. ఏమండి, దేవుని గుణాతిశయాలు చెప్పండి. ఎంతమంది చెప్తారు లేచి టకటకమని, ఇదిగో నా దేవుడు ఇలాంటి వాడని చెప్పగలమా? మనం చెప్తాం ఏమని, నా కొడుకు ఇలాంటి వాడండి, నా నాన్న ఇలాంటి వాడండి, నా భార్య ఇలాంటిదండి, మనం ఇది చెప్తాం కదా. జాషువాని పిలిచి కరుణ ఎలాంటిదంటే కరుణ కోసం ఒక బయోగ్రఫీ రాస్తాడు. లూక్ ఎలాంటి ఒక బయోగ్రఫీ రాస్తాడు. నేను ఈ కుటుంబం కోసం చెప్తుంది, వాళ్ళే ఏర్పాటు చేసుకుని మీటింగ్ కనుక. ఏమంటే ఎవరిని పిలిచినా నా భార్య ఎలాంటిదంటే ఒక స్టోరీ మనకు ఉంటుంది మైండ్లో. నా కుమారుడు ఎలాంటి అంటే ఒక స్టోరీ ఉంటుంది నా మైండ్లో. నా పిల్లలు ఎలాంటి నా మైండ్లో ఒక స్టోరీ అంటే ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే వాడి క్యారెక్టర్ నాకు తెలుసు కనుక. ఈరోజు యేసు ప్రభు యొక్క క్యారెక్టర్ మనకు తెలియలేదు కనుక మనం ఇతరులకు చెప్పట్లేదు. దేవునికి స్తోత్రం చేద్దామా? దేవుని యొక్క గుణాతిశయం అంటే తన గుణమును మనం ప్రకటించే వారముగా. అందుకే కదా ఇక్కడ రాసిన మాటలు చక్కగా అంటున్నాడు. ఏమండి, మనల్ని చీకటిలోండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని యొక్క గుణాతిశయములు. నువ్వు ఎక్కడున్నావు ఒక మునుపు? యేసు ప్రభువుని అంగీకరించక మునుపు ఎక్కడున్నావు చెప్పాలి. ఎక్కడున్నావు మనం?
చీకట్లో ఉన్నావా లేకపోతే వెలుతురులో ఉన్నావా? ఏంటండి పాస్టర్ గారు ఇంత 3 లైట్లు ఉన్నాయి, ఇక్కడ లైట్లో ఉన్నాం మేము అంటారు. మీరు చాలా తెలివైన వాళ్ళు, మీరు మామూలు వాళ్ళు కాదు. ఎవరితో అయినా మాట్లాడచ్చు కానీ విశ్వాసంతో మాట్లాడలేమంట ఒక పాస్టర్ గారు అన్నారు వాక్యంలో. ఎవరితోనైనా మాట్లాడచ్చు కానీ విశ్వాసానికి సమాధానం చెప్పలేమంట. అందుకే కొంతమంది సేవకులు మీటింగ్స్ పెడతా ఉంటారు, పెట్టి అంటారు వాళ్ళు, ఒక సేవకుడు 100 మందితో సమానం అంటారు. నాకు అర్థం కాని విషయం, 100 మందితో సమానం ఏంట్రా బాబు అంటే, సేవకుడు మాటలు వినడానికి విశ్వాసం సిద్ధంగా ఉంటారు కానీ మీరు నేర్చుకుంటే 100 మందికి చెప్పొచ్చు అని ఆయన ఉద్దేశం. ఏమండి అంటున్నాడు ఏమని అంటే, మనము చీకట్లో ఉండేవాళ్ళమంట, ఆ చీకటి నుండి వేరుపరిచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలుచుకున్నాడు. ఆ పిలుచుకున్న వాని యొక్క గుణాతిశయములను మనము ప్రచురం చేయాలి. దేవునికి స్తోత్రం చేద్దాం దగ్గరగా. హల్లెలూయా. మొట్టమొదటిగా ఆశ్చర్య క్రియలను ప్రచురం చేయాలి, రెండోదిగా గుణాతిశయములను ప్రచురం చేయాలి, మూడోదిగా చూడండి వాక్యాన్ని తెరిచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 26వ వచనం. 11వ అధ్యాయం 26వ వచనం. ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును, ఎప్పుడు వరకు? మనకు నిద్ర వచ్చేంత వరకునా? మన సమస్యలు తీరిపోయేంత వరకు? కొంతమంది చూడండి చాలా తెలివైన వాళ్ళు ఉంటారండి. వాళ్ళ ఉద్దేశం ఎలా ఉంటాయంటే, కష్టం వస్తే ప్రభువా అంటారు, కష్టం పోయాక ప్రభు ఎవడరా అంటారు. ఆయన రాసిరి సాయిలన్ గారు ఏమంటే పాటలో కష్టం వచ్చిన ప్రభువా ప్రభువా అంటారు, కష్టం పోయాకంట ప్రభు ఎవడరా అని గట్టు మీద కూర్చుంటారంట. కొంతమంది ప్రార్థనలు అలా ఉంటాయి, కొంతమంది ప్రకటనలు అలా ఉంటాయి, కొంతమంది ప్రచారాలు కూడా అలాగే ఉంటాయి. ఇక్కడ దేవుని వాక్యాలు అంటున్నాడు ఏమంటే ఆయన మరణమును ప్రచురించే వారంగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి దగ్గరగా. హల్లెలూయా. మూడోదిగా ఏం చేయాలంటే, మొట్టమొదటిగా ప్రచురం చేయడం అంటే ఆశ్చర్య కార్యములు ప్రచురం చేయాలి, రెండోదిగా గుణాతిశయములు ప్రచురం చేయాలి, మూడోదిగా మరణమును ప్రచురం, అంటే దేవుని యొక్క మరణాన్ని ప్రచురం చేయాలి. ఈ క్రిస్మస్ దినాల్లో క్రీస్తు మరణాన్ని ప్రకటించాలి. దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. రెండోదిగా గొర్రెలు కాపరులు ఏం చేశారంట చూడండి, 20వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయం 20వ వచనం. చెప్పబడిన తాను విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవునిని మహిమపరిచారు. దేవునికి స్తోత్రం చెప్తారు. రెండోదిగా దేవుని నామమును మహిమపరిచారు వాళ్ళు. ఈరోజు చిన్న కార్యం జరిగినా, పెద్ద కార్యం జరిగినా, మన కుటుంబాల్లో అద్భుతాలు జరిగినా, సూచక్రియలు జరిగినా, ఏమంటే స్వస్థతలు జరిగినా, దేవుడు ఊహించలేని కార్యాలు మన జీవితాల్లో చేస్తూ ఉన్నప్పటికీ మనము మహిమపరిచే ప్రయత్నం చెయ్యం. దేవుడు అడగడు కదా అనుకుంటాం. ఆయనంట వేటకెళ్ళాడంటండి, ఎప్పుడు బారు సముద్రం మీద వేటకెళ్ళడు, అలాంటి వాడు వేటకెళ్ళాడంట. ఊహించినట్టు ఆయన అనుకుంటున్నాడండి, ఏమి వేటకెళ్తున్నామో ఏమైనా తుఫాన్ వచ్చేద్దాన్ని మనసు అనుకుంటూ వెళ్తున్నాడంట. ఆయన ఊహించినట్లుగానే తుఫాన్ వచ్చిందంట. దిక్కు దేవుడు జరగట్లేదు, ఇంకా ఆయనకి ఒడ్డు కనబడట్లేదు, ఏం కనబడట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏమండి మొండు మీద ఏమంటారు, మాకు మీద కూర్చొని దేవుడా అని ఏడుతున్నాడంట. ఏడుతూ ఏడుతూ కోరుకున్నాడు, ప్రభువా నేను బ్రతికి బట్టగాని కడితే నీ సన్నిధిలో సాక్షిగా ఉంటాను, ఇదిగో నేను ఇలా జీవిస్తాను, నేను ఇలా బ్రతుకుతాను, నీ కొరకు ఇలాంటి సాక్షిగా ఉండి అనేకులకు నేను ఆశ్రయం ఇస్తానని ఒక సాక్ష్యం చెప్పేసాడంటండి. ఎక్కడ? అక్కడ దేవుడు కనికరించి, పాపం నా కుమారుడు ఎంతగానో ప్రాధేయపడుతున్నాడు, ఇంకా ఈ అబ్బాయిని నేను బ్రతికించేద్దాం అనుకుని ఏమంటే దిక్కు తెలిసినట్లుగా ఒక సూచికను వాళ్ళకి చూపిస్తే ఆ సూచికను బట్టి వచ్చేసారంట. దరికి వచ్చిన తర్వాత దేవుడిని మర్చిపోయాడంట. సాక్ష్యం ఇచ్చాను నేను, సాక్ష్యం చెప్పాను నేను, ఇది ఇలా ఉండాలనే ఆలోచన లేకుండా పోయిందంటే. కొంతమంది మహిమపరచమంటే బాధలు ఉన్నప్పుడు ఒకలా ఉంటారు, బాధ తీరిపోయాక మరొకలా ఉంటారు. అంటే బాధలు ఉన్నప్పుడు ఒక ఆలోచన, బాధ పోయాక మరొక ఆలోచన. ఆలోచన చేయండి, చాలా సందర్భాల్లో మనము అదే పరిస్థితులు ఉండుండొచ్చు. నేను ఎవరిని విమర్శించడానికి ఈ మాటలు మాట్లాడడం లేదు, కానీ మన ఆలోచన ఎలా ఉంది అంటే, కష్టంలో ఉన్నప్పుడు ఏమైనా చేస్తాను దేవుని కొరకు, బాధలో ఉన్నప్పుడు ఏమైనా చేస్తాను దేవుని కొరకు, ఇబ్బందులు ఉన్నప్పుడు నేను ఎలాగైనా ఉంటాను దేవుని కొరకు అంటాం. ఆ ఇబ్బంది, ఆ కష్టము, ఆ బాధ పోయిన తర్వాత దేవుని మర్చి తిరుగుతూ ఉంటాం. మనం చూస్తూ ఉంటాం, చాలా మంది యవనస్తులను గమనిస్తే ఈ విధంగానే ఉంటా ఉంటాం. ఏమండి, కొండలపేటలో కొంతమంది నాకు యవనస్తులు తెలుసండి. నేను డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడాను. నేను ఉండేటప్పుడు దాదాపు 20 మంది యవనస్తులు ఉండేవారు. వాళ్ళని కంట్రోల్ చేయడానికి, వాళ్ళని ఏమంటే సంఘంలో ఉంచడానికి నేను చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉండేవాను. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, నేను వాళ్ళు కలిసి ఉండేటప్పుడు, ఐక్యంగా ఉండేటప్పుడు దేవుని కొరకు చాలా చేస్తామనేవారు. ఏమండి, దేవుని సన్నిధి నుండి కొంచెం ఎడబాపై కొంచెం ఏదో అయినప్పుడు వాళ్ళు దేవుని మర్చిపోయి, దేవుని సంఘానికి మర్చిపోయి, దేవుని యొక్క సేవకుని మర్చిపోయి దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఆ సిచ్యువేషన్ గుర్తు చేసినప్పుడు వాళ్ళు అంటా ఉన్నారు, అప్పుడు బాధల్లో ఉన్నామని, ఇప్పుడు బాగానే ఉన్నామని. అప్పుడు ఎలా ఉన్నారంటే వాళ్ళు బాధల్లో ఉన్నామని, ఇప్పుడు బాగానే ఉన్నారంట. అంటే బాధలు పోయి బాగైపోయినప్పుడు ప్రభు గుర్తురావట్లేదు వాళ్ళకి, మహిమ పరచాలి అని ఆలోచన రావడం లేదు. ఈ గొర్రెల కాపర్లు ఏం చేశారంటే, వారు విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుణ్ణి మహిమపరిచారు. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. యేసు ప్రభు వారు చూసిన వెంటనే అయ్యో యేసయ్య పుట్టాడని సంతోషంగా గంతులు వేయలేదు. వాళ్ళు మహిమపరిచారు, దేవుణ్ణి స్తుతించారు, స్తోత్రం చేశారు. ఏమండి, మనం ఏం చేయాలి ఇప్పుడు? మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే ప్రచురం చేయాలని మాట్లాడుకోం. రెండోదిగా మనం ఏం చేయాలి ఇక్కడ? మహిమపరచాలి. చూడండి, వాక్యం తెరిచి త్వర త్వరగా వాక్యం తెరిచి నేను ముగించబోతా ఉన్నాను. మూడవ మాట కూడా ఉంది మన మధ్యలో. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 9వ అధ్యాయం 14 వచనం. దేవునికి స్తోత్రం చెప్పండి దగ్గరగా. మహిమపరచడం అంటే ఏం చేయాలి ఇప్పుడు మనం? మహిమ ఎలా పరుస్తారు నాకు అర్థం కాదు. ఇప్పుడు ఈమె నేను ప్రేమిస్తున్నాను అని చెప్పాను అనుకోండి, ప్రేమ వ్యక్తం పరచాలి కదా. నేను ఎలా ప్రేమిస్తున్నావు అని అడుగుతుంది, ఎలా చెప్పాలి నేను?
చెప్పండి. ఆమెకు కావాల్సినవి చేసి, ఆమెకు ఇవ్వాల్సినవి ఇచ్చి, ఆమెకు ఏమేమి కావాలో అన్నీ చూసుకుంటే నేను ఆమెను ప్రేమిస్తున్నట్టు ఆమె భావిస్తుంది అనమాట. ఇప్పుడు దేవుణ్ణి నేను మహిమపరచాలి, దేవుణ్ణి నేను ఘనపరచాలి, దేవుని నామాన్ని ఆరాధించాలంటే నేను ఏం చేయాలంటే మొట్టమొదటి పాయింట్ సువార్తను ప్రకటించాలి. దేవుని స్తోత్రం చెప్పాలి దగ్గరగా చెప్పండి, హల్లెలూయా. ఏం చేయాలంట? సువార్తను ప్రకటించాలి. ఇక్కడ అట్లా చూడ వాక్యం తెరిచి, అలాగునే సువార్త ప్రకటించువారు సువార్త వలనే జీవింపవలనని ప్రభు నియమించి ఉన్నాడు. ఎంతమంది సువార్తను ప్రకటిస్తారు? సువార్త అంటే ఏంటి చెప్పండి? మనం విన్న వాటిని చెప్పడం. దేవుని వాక్యాన్ని వింటున్నాం రోజు, ప్రతిరోజు వింటున్నాం. చాలా అన్నట్టు యూట్యూబ్లో వింటాం, ఫేస్బుక్లో వింటాం, ఆ ఇంట ఈ ఇంట వింటాం, ఇలాంటి మీటింగ్స్లో వింటాం, ఆదివారం చర్చిల్లో వింటాం, శనివారం కూడుకుల్లో వింటాం. స్త్రీలకు బోనస్గా స్త్రీల కూడుకులు ఉన్నాయి, యవనస్తులకి యవనస్తులు కూడా. ఇవన్నీ కూడుకులు దేని కొరకు అంటే వాక్యం వినడానికి కదా. ఇప్పుడు ఇన్ని వాక్యాలు విన్న మనము ఏం చేయాలి? బాగా చికెన్ తినేసి అరిగేదాకా పడుకోవాలి. టైం చూడద్దు, టైం ఉంది, కంగారు ఏం పడకండి, నేను సమయం చూస్తున్నాను. ఏమండి, బాగా తిని ఏం చేస్తామంటే రెస్ట్ తీసుకుంటాం. రెస్ట్ తీసుకోవడం తప్పని నేను అంటలేదు, ఎవరి ఆలోచన వాళ్ళది. కానీ మనం చేయవలసిన పని ఏంటంటే సువార్తను ప్రకటించాలి. ఆ వాక్యంలో చక్కగా రాసి అంటున్నాడు, ఏమంటున్నాడు మరొకసారి చదువమ్మా. అలాగునే సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవింపవలనని ప్రభు నియమించి ఉన్నాడు. సువార్త వలనే జీవించాలి అంటే మనం సువార్తను ప్రకటించాలి, సువార్త ప్రకటించడానికే జీవించాలి. మనం ఏం జీవిస్తున్నాం ఏమండి? దేవుని గుణం ఏంటో, దేవుని క్యారెక్టర్ ఏంటో. ఈరోజు నాకు పలానా వ్యక్తి అర్థమైతేనే ఆ వ్యక్తి కొరకు ఇతరులకు చెప్పడానికి అవుద్ది. చాలా మంది సంఘాల్లో ఏమండి ఎల్లు వచ్చేస్తున్నారు కానీ అర్థం కావట్లేదు, అయిపోయింది. రోజు మొట్టమొదటిగా అంటున్నాడు నేను ఆయన మహిమపరచడం అంటే సువార్త ప్రకటించాలి. రెండోదిగా చూడండి, దినవృత్తాంతముల మొదటి గ్రంథము, దినవృత్తాంతముల మొదటి గ్రంథం 16వ అధ్యాయం 29వ వచనం. యెహోవా నామమునకు తగిన మహిమను, దేవునికి స్తోత్రం చెప్పండి దగ్గరగా. తర్వాత చాలా చక్కని విషయాలు ఉంటాయి కానీ అవన్నీ నేను మాట్లాడడం లేదు సమయాన్ని బట్టి. ఇక్కడ అంటున్నాడు యెహోవా నామమునకు తగిన మహిమ అంటున్నాడు. మీరు రెండోదిగా దేవునికి ఇవ్వాల్సిన మహిమ తగిన రీతిలో ఇవ్వాలి. దేవునికి స్తోత్రం చేద్దాం దగ్గరగా, హల్లెలూయా. ఆ గొల్లలు దేవుణ్ణి చూసినప్పుడు, యేసు ప్రభుని చూసినప్పుడు, మేము ఏదో మా కష్టపడుకునే వాళ్ళం, ఆ గొర్రెలు కాసుకోకపోతే మా జీవనోపాధి జరగదు, ఆ గొర్రెలు మేపుకోకపోతే మా బ్రతుకులు గడవదు అని వాళ్ళు అనుకుంటే అక్కడికి వెళ్ళవలసిన పని వాళ్ళకి లేదు.
వెళ్ళారు, విన్నారు, విన్న వాటిని గురించి ప్రకటన చేశారు. రెండోదిగా మహిమపరుస్తూ ఉన్నారంట. దేవునికి స్తోత్రం చేద్దామా? నేను అడుగుతా ఉన్నాను, ఇప్పుడు ఆ ప్రాంతంలో, యేసు ప్రభు ఉన్న ప్రాంతంలో ఎంతమంది దేవుని మహిమపరిచారు? ఎంతమంది? దూతలు మహిమపరిచారు, గొర్రెల కాపరు, దూతలు కాదు గొర్రెల కాపరు, గొర్రెల కాపరు మహిమపరిచారు. తర్వాత జ్ఞానులు మహిమపరిచారు. తర్వాత యోసేపు, మరియ. ఇంతమంది అంటే మీకు కొన్ని సందర్భాల్లో తల్లిని మినహాయించేస్తాం మనం కదా. తల్లిని మహిమపరిచారు, ఆమె ఆ ప్రసవ వేదనలో ఆగుంది అనుకుంటారు. కానీ యేసు ప్రభు పుట్టేసరికి ఏమండి, జ్ఞానులు వచ్చేసరికి ఎన్ని సంవత్సరాలు గడిచిపోయి మనం ఇంకా పశువులు తట్టు పెట్టుకొని ఆ పశువుల పాక మరి దూరమైన పాటలు పాడుతున్నారు ఈ మధ్యలో. పశువుల పాకలో అవ్వ ఎంత బాగా పాడుతున్నారు బాబు. ఒక ఆయన మరీ చక్కని పాట రాశాడు, ఇంకా పాటలు పాడుకుని తెల్లారిపోతుంది. దేవునికి స్తోత్రం చేద్దామా? ఏమండి, ఇంతమంది మహిమపరిచారు, వీళ్ళందరూ మహిమపరుస్తున్నారులే అని గొల్లలో మాకెందుకు వచ్చింది, అందరికన్నా తక్కువ స్థాయిలో మేము వెళ్ళే పరిస్థితి లేదు అని అనుకోలేదు వాళ్ళు. వాళ్ళ స్థాయిని బట్టి, వారు కలిగిన దాన్ని బట్టి, విన్న దాన్ని బట్టి, వారు చూసిన దాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరిచారంటండి. అంటున్నాడు, వారికి తగిన రీతిలో వాళ్ళు మహిమపరిచారు. దేవునికి స్తోత్రం చేద్దాం దగ్గరగా. హల్లెలూయా. రెండోదిగా తగిన రీతిలో మహిమను దేవునికి ఇవ్వాలి. మొట్టమొదటిగా సువార్త ద్వారా దేవుని మహిమపరచాలి. రెండోదిగా తగిన రీతిలో మహిమపరచాలి. మూడోదిగా చూడండి, కొరింథీయులకు రాసిన, క్షమించాలి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం. మీరు యేసు క్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమున నిష్కపటులను నిర్దోషులను కావాలని ప్రార్థించుచున్నాము. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. బిగ్గరగా చెప్దాం హల్లెలూయా. చూడండి, అట్లా నీతి ఫలములు. మూడోది ఏంటంటే నీతి ఫలము ఫలించాలి. దేవుడు ఏమడుగుతున్నాడు? నీతి ఫలాన్ని అడుగుతున్నాడు. ఈరోజు చాలా మంది ఫలించేవారుగా ఉన్నారు, కానీ ఆ ఫలిభరితమైన జీవితము అది నీతిగా ఉంటుందా లేదా అనే ఆలోచన మనకు ఉండడం లేదు. ఎక్కడ చూడండి, ఏమన్నా ఇక్కడ అంటున్నాడు, క్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై. ఎలా నిండుకోవాలి ఇప్పుడు? మూడోదిగా దేవుణ్ణి మహిమపరచడం అంటే ఏంటి? నీతి కలిగి జీవించు, నీతి ఫలాలు ఫలించడం. అలా ఫలిస్తే ఖచ్చితంగా ఈ వ్యక్తి క్రీస్తుని పోలి జీవిస్తున్న వ్యక్తి. యోబుని గూర్చిన సాక్ష్యం ఎవరిచ్చారో తెలుసా మీకు?
ఎవరిచ్చారు? సాతాను ఇచ్చింది ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే యోబుకి నువ్వు యోబు యేసు ప్రభు దేవుడు అడుగుతాడు, యెహోవా దేవుడు అడుగుతాడు ఏమని? యోబుని గురించి ఈ సాతాను అంటాడు, యోబుని గురించి నువ్వు యోచించావా అని అడుగుతాడు. ఎక్కడ వచ్చాడు? భూమి మీద తిరుగుకుంటూ దేవుని సన్నిధికి వచ్చేసిందండి. ఎవరు? సాతాను. వచ్చేసి సాతాను ఏమి ఎరమిటి కూర్చుందంట. మనలో కొంతమంది భక్తులు అలాగే ఈ తప్పు ఆ తప్పు అన్ని చేసి వచ్చి కూర్చుంటారు సైలెంట్గానే. వచ్చి కూర్చొని ప్రభువా అని ప్రార్థన చేసి ఫలితాలు ఉండవు. ఏమంటే ఈ లూసిఫర్ కూడా అలాగే వచ్చింది. వచ్చి కూర్చుంటే దేవుడు అడుగుతున్నాడంట, నా భక్తులని యోబును నువ్వు గమనించావా అని. గమనించానండి, మీరు కంచి చేశారు కనుక అలా ఉన్నాడు, లేకపోతే ఎప్పుడు నలిపేసినాడిని అలాగండి ఎవరు. అయితే యోబు కూర్చుని సాక్షి మళ్ళీ దేవుడు అంటాడు, ఏమంటాడు? నేను కంచి తీసేస్తాను, తన ప్రాణం తప్ప నువ్వేమని చేసుకో అంటాడు. ఏమండి, ప్రాణం తప్ప ఏమని చేసుకో అంటే ఇంకా చేయవలసిన అన్ని చేసేస్తుంది. కానీ యోబు ఎక్కడా కూడా నీతిని వదలలేదండి, యథార్థతను విడువలేదంటాడు. దేవుడు ఆ సాక్ష్యాన్ని చూస్తాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? ప్రజలు కూడా అదే చూస్తారు. ఇప్పుడు నేను క్రీస్తుని ఆరాధిస్తున్నానని, యేసు ప్రభుని స్తుతిస్తున్నానని సరిపోదండి. మనం గమనించాలి, యేసు ప్రభుని స్తుతించేవారు సాక్ష్యము కలిగి జీవించాలి. ఇదే నీతి ఫలము. మూడోదిగా ఏం కలిగి ఉండాలి ఇప్పుడు? సాక్ష్యము, నీతి ఫలము కలిగి ఉండాలి. ఏమండి, దేవుణ్ణి మహిమపరచడం అంటే నీతి ఫలము ఫలించే వారంగా ఉండాలి. మూడో విషయాన్ని చూపిస్తాను. అక్కడ అంటున్నాడు, స్తోత్రము చేసి వారు ఏం చేశారంటే వారి ఇంట్లోకి వెళ్ళారు. చూడండి, అదే మాటలు చూడండి, లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము 20వ వచనం. దేవుని మహిమపరిచి స్తోత్రము చేయుచు తిరిగి, అంటే ఎలా వెళ్తున్నారు ఇప్పుడు మందిరం నుండి? మనం ఎలా వెళ్తున్నాం మందిరం నుండి? ఇంకా టైం అయిపోతుంది, ఇంతవరకు లేదు పాస్టర్ గారు. ఏమండి, పాస్టర్ గారు వదలడు, 1 గంట అయిపోతుంది, 12:30 అవుతుంది, టైం అయిపోతుంది, కానీ పాస్టర్ గారు వదలట్లేదు అని మీరు అనుకుంటారు. కానీ వీళ్ళు ఎలా వెళ్ళారు? దేవుని సమీపానికి వచ్చేటప్పుడు అత్యానంద భరితులై వచ్చారు. వెళ్ళేటప్పుడు స్తోత్రగానం చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం చేద్దాం దగ్గరగా. హల్లెలూయా. మూడోదిగా మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో స్తోత్రము చేసే వారంగా ఉండాలి. ఏమండి, ఎంతమంది దేవుని స్తుతించే వారిగా ఉన్నారు ఈరోజు? నేను అడుగుతా ఉన్నాను, ఎంతమంది దేవుని స్తుతించే వారిగా ఉన్నారు? ఏమండి, ఒక మీటింగ్ వెళ్ళాలన్నా, ఆరాధనకి వెళ్ళాలన్నా, దేవుణ్ణి స్తుతించడానికి మనం సిద్ధపడాలన్నా, ఏమండి, ఎవరో ఒకరు మనం బలవంతం చేసో, ప్రోత్సహించో, లేదా ఏదో చెప్పో తీసుకొస్తేనే వెళ్ళే వారంగా మనం ఉంటా ఉన్నాం కొన్ని సందర్భాల్లో. ఏమండి, కష్టమైన, నష్టమైన, బాధ అయినా, మీకు తెలుసో లేదో, అన్నా కొరకు మనం ఆలోచన చేస్తే అన్నా దేవుని మందిరానికి ఎన్ని కిలోమీటర్లు వచ్చింది తెలుసా? ఏమండి, ఎంతమ్మా చెప్పండి ఒకసారి, ఎంత? 1600 కిలోమీటర్లు అంట.
నడిచి వెళ్తాం మనం. ఇప్పుడు బస్సు మీద ట్రైన్ మీద వెళ్ళమంటేనే బద్దకాలు వచ్చేస్తుంది మనకి. ఎక్కడికి ఏదైనా ఊరు వెళ్ళాలనుకో 100 కిలోమీటర్లు టైర్డ్ అయిపోతాం, నీరసం వచ్చేద్దాం మనకి. ప్రయాణం చేస్తే టైర్డ్ అయిపోతాం మనం. 1600 కిలోమీటర్లు నడిచి వచ్చిందని కాలినడకన ఎక్కడికి? దేవుని సన్నిధికి. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పాలి హల్లెలూయా. అటువంటి ఆసక్తిగా ఏమైనా దేవుని సన్నిధికి వచ్చేవారు లేరు ఈరోజు. అట్లా చూడండి, వాళ్ళు ఏం చేస్తున్నారంటే స్తోత్రగానం చేస్తూ వెళ్ళారంటండి. మనం మూడోదిగా దేవుని స్తుతించే వారంగా, దేవుని ఘనపరిచే వారంగా వెళ్ళాలి. చూడండి, కీర్తన గ్రంథము 145వ అధ్యాయంలో ఒక వచనం కనబడుతుంది మనకు. 145వ అధ్యాయము 20 వచనం చదవండి. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును, నాశనం చేయును. నా నోరు యెహోవాను స్తోత్రము చేయును. దేవునికి స్తోత్రం చేద్దాం దగ్గరగా. ఏం చేయాలంటే మనం ఏమండి, వాక్యంలో చక్కని మాట అంటాడు. ఏమండి, స్తోత్రముల పైన ఒక దుర్గమును స్థాపించే దేవుడు ఆయన. మనం ఏం చేయాలంటే మౌనంగా కూర్చోకూడదు. మందిరం కూర్చోమంటే, ఆరాధనకి వెళ్ళామంటే మాట్లాడాలి. ఏ మాటలు? పక్కోడితో కూర్చొని ఈ షర్ట్ ఎంత కొన్నారా, ఈ ప్యాంట్ ఎంత, ఇవి కాదు. ఏం మాట్లాడాలి మనం? దేవానికి స్తోత్రం. కూర్చుంటే స్తోత్రం, నించుంటే స్తోత్రం. కానీ కొంతమంది నాకు తెలిసిన వారు కొంతమంది చూస్తూ ఉంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. వాళ్ళు కూర్చుంటే స్తోత్రం, నిలబడితే స్తోత్రం, పాట పాడితే స్తోత్రం, ఏం చేస్తే స్తోత్రమే. స్తోత్రగానం తప్ప ఇంకేముండదు. హోసన్నా మందిరం డెవలప్ అవడం గల కారణాలు తెలుసా మీకు? చెప్పరా? చెప్పండి. ఏంటి? స్తుతులే, స్తోత్రాలు ఏం లేవు. స్తుతులు స్తోత్రాలు, వాక్యాలు ఉన్నాయి. నేను దానికోసం తప్పట్లేదు, కానీ వాక్యాలు ఉంటాయి, ప్రతి సంఘంలో ఉంటాయి, వారి సంఘంలో కూడా ఉంటాయి. కానీ స్తోత్రం ఎక్కువగా. ఒక ప్రార్థన జరిగింది అనుకోండి, ఒక అరగంట ముప్పో గంట స్తోత్రం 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 అంటారు. మనం ఏం చేస్తాం అంటే పట్టుమని 10 నిమిషాలు ప్రార్థన చేస్తాం, ముగించేస్తాం ఉంటాం. మనకి వాళ్ళకి ఉన్న తేడా చెప్తున్నాను అన్నమాట. కానీ మన సంఘాలు అలాగే తక్కువ అంటలేదు, కానీ వాళ్ళు ప్రత్యేకంగా అంతా దీవించబడడానికి దేవుడు అంతగా హెచ్చించడానికి గల కారణాలు ఏంటంటే అది. ఈరోజు మనం దీవించబడకపోవడానికి కారణం ఏంటంటే స్తోత్రం చేయకపోవడం. కనుక మనం స్తోత్రం చేసే వారంగా ఉండాలి. ఇప్పుడు అత్యధికమైన స్తోత్రాలు ఇచ్చే వారంగా ఉండాలి మొట్టమొదటిగా. అంటే ఆఖరిగా ఏంటంటే మరొక విషయాన్ని చూడండి, లూకా రాసిన సువార్త 19వ అధ్యాయము. ఈ మాట చూసి మనం ముగించుకుందాం. నేను ఎన్ని విషయాలు చెప్పాను మరలా అడుగుతాను, జాగ్రత్తగా ఉండండి. 19వ అధ్యాయం 38వ వచనం. దేవునికి స్తోత్రం చెప్పండి దగ్గరగా చెప్పాలి, హల్లెలూయా. దగ్గరగా చెప్తే హల్లెలూయా. ఇక ఏమంటున్నాడు వాక్యంలో? ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములో మహిమయు ఉండునుగాక. దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, స్తోత్రగానం చేయాలండి. వీళ్ళు అంటున్నారు, దూతలు పాడుతున్నారు. దూతలు ఏమని పాడుతున్నారు? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. వాక్యం చదివాం కదండి, ఆయనకి ఇష్టులైన ప్రజలకు సమాధానం. ఈరోజు ఆలోచించండి, ఈ స్తోత్రార్పణ చేసే వారంగా ఉండాలి. గొల్లలు ఏం చేశారంటే మొట్టమొదటిగా ప్రచురం చేశారు, రెండోదిగా మహిమపరిచారు, మూడోదిగా స్తోత్రం చేయాలి. ప్రచురం చేశారు. ఎలా ప్రచురం చేశారు? ఏం ప్రచురం చేయాలా? ఆయన ఆశ్చర్య కార్యములను ప్రచురం చేయాలి. రెండోదిగా గుణాతిశయం ప్రచురం చేయాలి. మూడోదిగా మరణమును ప్రచురం చేయాలి. నాలుగోది, ఆ రెండో మాటలో ఏమంటున్నాడు? సువార్త ప్రకటించి మహిమపరచాలి, తగిన రీతిలో మహిమపరచాలి. మూడోదిగా నీతి ఫలము కలిగి దేవుని మహిమపరచాలి. నాలుగోదిగా అక్కడ మూడో మాట ఏమంటే స్తోత్రగానం చేయడం. ఏమంటున్నాడు? మొట్టమొదటిగా అధిక స్తోత్రములు చేయాలి. రెండోదిగా ఏమండి వాక్యంలో చదువుకున్నారు కదండి, రాజు స్తుతించబడాలంటే ఇంకా ప్రతి క్షణము కూడా దేవుని స్తుతించే వారంగా ఉండాలి. రాజుని నేను స్తుతించనంటే అంటే అవుద్దా? రాజు పెట్టిన శాసనాలను నేను పాటించనంటే అవుద్దా? ఆయన రాజు, మనం ఎవరంటే ఆయనకి దాసులంగా ఉండాలి. ఆయన అంటాడు, దాసుడు కాదు, నువ్వు నాకు కుమారుడు అంటాడు. మీరు గమనించగలిగితే ఆయన కుమారులుగా ఉన్న, ఆయన దాసులుగా ఉన్న, ఆయన సేవకులుగా ఉన్న మనము ఆయన మహిమపరిచే ప్రయత్నం చేయాలి. ఈ క్రిస్మస్ దినాల్లో క్రీస్తు మనతో మాట్లాడిన మాటలను బట్టి మనము ఆ రీతిగా తగిన రీతిగా జీవించే వారంగా ఉందాం. గొర్రెల కాపరులు ఇచ్చిన మాదిరి మనం కూడా కలిగి ఉండే వారంగా ఉందాం. దేవుడి మాటలు మన వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరించండి. చిన్న ప్రార్థన చేసుకుని మనం.